4 ఏళ్ల నుంచి మేము రాజ్యసభ సభ్యులుగా మేమందరం కూడా కలిసి పనిచేసాం. మాకంతా చాలా చక్కగా ఎవ్రీ ఫ్రంట్ పార్టీలో ఈరోజు ఆ రోజు 2019లో బ్రహ్మాండంగా గెలిచారు జగన్మోహన్ గారు. 2024లో ఓడిపోయినాం. ఓడిపోతే ఏదో గ్యాప్ ఉంటుంది. మాకైతే ప్రజలు మొత్తం తిరస్కరించారనేటటువంటి దాంట్లో కొన్ని మాకు డౌట్స్ వస్తున్నాయి. ఏంటంటే అంత తిరస్కరించాల్సినటువంటి తప్పులు. అలాగే 2019లో కూడా చంద్రబాబు నాయుడు గారు కూడా మరి అన్ని మరీ దాదాపు 22, 23 ఎమ్మెల్యేలకి పడిపోయినారు. అప్పుడు అన్ని తప్పులు చేసినారా? సో వ్యవస్థలో కొంత గ్యాప్స్ అయితే ఉన్నాయి అనేటటువంటిది మనం సరిచేయటం కోసం మనలాంటి వాళ్ళం ఏ విధంగా కంట్రిబ్యూషన్స్ తీసుకురావచ్చు అనే దాని మీద నేను యాక్చువల్గా రాజకీయంలోకి జరగటం జరిగింది. మేము ఉన్నంతకాలం రాజకీయంగా నేను జగన్మోహన్ రెడ్డి గారితో కలిసి ప్రయాణం చేద్దామని, అందులో ఏ రకమైనటువంటి డౌట్స్ లేవు. అలాగే మా సహచరులు మేమందరం కూడాను చక్కగా ఒక మాటల మీద ఉండి కొన్ని ఇప్పుడు రమణ గారు, మోపిదేవి వెంకటరమణ గారు కూడా విషయంలో కూడాను మేమైతే ఆయన ఏంటంటే ఇప్పుడు అదే ఆయన పర్సనల్గా నాకు లోకల్ పాలిటిక్స్లో నాకు పొజిషన్ తగ్గిపోతోంది అనేటటువంటి విధానం మీద నేను పోతున్నానని చెప్పారు ఆయన. మీరు చూస్తే ఇక్కడ ఖచ్చితంగా రమణ గారు అంటే జగన్ గారికి కానీ మా అందరికి మేమంతా మేము బాగా సహచరులు కదా, మేము మిత్రులు, బాగా ఇష్టం మాకు. అయితే ఆయన్ని స్ట్రెంగ్తన్ చేయటం కోసమే, అంటే ఒక గాలిపటం పైకి వెళ్తూ దూరం వెళ్ళినప్పుడు కొన్నిసార్లు కిందకి లాగుతాం కదా దగ్గరికి. సో అలాంటి సిచ్యువేషన్లో ఆయన్ని పైకి తీసుకెళ్ళి మళ్ళీ కిందకి తీసుకురావాలి, తీసుకొచ్చి ఆయన పొజిషన్ని మళ్ళీ స్ట్రాంగ్ చేయాలనేటటువంటి విధంగా ఒక ఎమ్మెల్సీ నుంచి మంత్రిని చేసుకొని, మంత్రి నుంచి రాజ్యసభకు తీసుకెళ్ళి అక్కడి నుంచి మళ్ళా ఆయన్ని నాకున్న దాంట్లో పార్టీ వ్యవస్థలో ఆయన్ని ఎలా ఉపయోగించుకోవాలి ఏంటి అనేది సారు చాలా కమ్యూనికేట్ చేసినారు యాక్చువల్గా. సో ఎనీహౌ నేను అనేది ఏంటంటే ఫైనల్గా బాధ్యతతోటి అందరం కలిసి మేమందరం ప్రయాణం చేస్తున్నాం. ఎవరికన్నా ఒకళ్ళిద్దరికి పర్సనల్ ఇష్యూస్ మీద, ఇబ్బందుల మీద, నాకు కూడా కొన్ని పర్సనల్ ఇష్యూస్ ఉన్నాయి, ఇబ్బందులు ఉన్నాయి. యాక్చువల్గా అందరూ మమ్మల్ని అందరినీ కూడా అన్ని పార్టీల వాళ్ళు అడిగారు మీరు రండి అని, కానీ మేము చాలా క్లారిటీగా ఉన్నాం. ఎటువంటి పరిస్థితుల్లో మేము ఇందాక అన్న చెప్పినట్టు నాకు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యేలు అందరూ మమ్మల్ని ఎన్నుకున్నారు. ఆ ఎమ్మెల్యేలని గెలిపించింది ఆ రోజు ఆంధ్ర రాష్ట్ర ప్రజలు. మేము ఆ ప్రజలకి, ఆ ఎమ్మెల్యేలు ఎవరైతే గెలిపించారో వాళ్ళకి, ఆ పార్టీ ఏదైతే ఉందో, ఆ పార్టీ నాయకత్వం ఏదైతే ఉందో వాళ్ళకి మేము జవాబుదారీగా ఉండాలి. ఆ బాధ్యత మా మీద ఉంది. దాంట్లో ఆ బాధ్యత నుంచి మాత్రం మేము ఎప్పుడు కూడాను డైల్యూట్ చేసుకునే విధంగా వెళ్ళం. మాకు పర్సనల్ ప్రాబ్లమ్స్ ఉన్నాయి, కానీ ఆ ప్రాబ్లమ్స్కి రాజకీయాలకి మేము డైల్యూట్ చేస్తే దానికి చేయకూడదు. వాటిని చేస్తే ఏమవుతుందంటే వ్యవస్థ బలహీనం అయిపోతుంది. గట్టి పొలిటికల్ నాయకులు లేకపోతే, విలువలతో ఉండేటటువంటి పొలిటికల్ నాయకులు లేకపోతే అలా ఒక మంచి పార్టీ తయారు కాదు. ఆ పార్టీ తయారు కాకపోతే ప్రజాస్వామ్యానికే ముప్పు. ఆ ప్రజాస్వామ్యానికి ముప్పు వస్తే దేశానికి ముప్పు. కాబట్టి ఏ పార్టీ వాళ్ళు కూడాను ఇలాంటి యొక్క ఈ డిఫెక్షన్స్ని ఎంకరేజ్ చేయొద్దు అని చెప్పి కూడాను నేను కోరుకుంటా ఉన్నాను. ఎందుకంటే లాంగ్ టర్మ్ అందరికీ కూడా ఈ దేశం ఎంత గొప్ప దేశం మంది. అసలు యాక్చువల్లీ నాకు వేరే దేశాలు చాలా నేను వెళ్ళి చూసి వస్తూ ఉంటాను, నేను చూస్తూ ఉంటాను, చెప్తాను కదా, మనం ఎంతో అదృష్టవంతులం ఈ దేశంలో. మనం పుట్టడం కానివ్వండి, మన ప్రస్థానం ఇక్కడ ఉండటం కానివ్వండి. సో కాబట్టి నాకు చాలా గర్వంగా ఉంటుంది. సో అలాంటి సిచ్యువేషన్లో మనం వీటన్నిటిని మన తరాలు, నెక్స్ట్ తరాలు, మన పిల్లలకి వాళ్ళ పిల్లలకి అందించే విధానంలో మన యొక్క విఘ్నత, మన యొక్క ఆలోచన విధానము, మన యొక్క ప్రవర్తన చాలా ఇన్ఫ్లుయెన్స్ చేస్తుందని చెప్పేసి నేను తెలియజేస్తూ, మెయిన్గా మీడియాలో ఇద్దరు ముగ్గురు రాశారు మా మీద, వాళ్ళకొకటే ఇందాక అన్నట్టు ఒక్కసారి మీరు రిఫ్లెక్ట్ చేయండి దయచేసి. అట్లా ఇప్పుడు మేము క్రియేట్ చేసుకుంటున్నటువంటి వ్యవస్థ వ్యక్తిత్వాన్ని హననం చేయొద్దు. ఎందుకంటే ఇప్పుడు ప్రెజర్స్ లేవా ఎందుకు, అది నేను మీకు ఇబ్బందులు ఉన్నాయి. ఇప్పుడు అదే చెప్తున్నాను, మీ రేటింగ్ కావాలి, మీ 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 సర్వైవల్స్ చూసుకోవాలి, ఇబ్బందులు ఉంటాయి. కానీ you select those sort of items ఎక్కడైతే మీకు ఆ యొక్క మీ బిజినెస్ సపోర్ట్స్ ఏం కావాలో అవి చేసుకోండి. కానీ ఇండివిజువల్ పర్సనాలిటీని ఇవన్నీ చేసుకుంటా పోతే ఈవెంచువల్గా వ్యవస్థని మనం దెబ్బతీసిన వాళ్ళం అవుతాం. కాబట్టి ఇలాంటి రాతలు మానుకోవాలని చెప్పేసేసి, ఇలాంటి ఆలోచన విధానాలకు స్వస్తి చెప్పాలని చెప్పేసేసి కోరుకుంటూ మీ అందరికీ ఈరోజు నమస్కారం చెప్తూ సెలవు తీసుకుంటా ఉన్నాను. Thank you.
sir, ఇప్పుడు రాతల గురించి మీరు వదిలేస్తే, నన్ను ఇద్దరు జాయిన్ అయ్యారు. ఇప్పుడు.